దక్షిణ కాశీగా పిలువబడుతున్న సిద్ధాంతం గ్రామంలోని కేదారేశ్వర స్వామివారి ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. పవిత్ర గోదావరి నదీ తీరంలో ఉండటం ఈ ఆలయం యొక్క ఒక విశిష్టత అయితే, ఈ ఆలయాన్ని ఆనుకొని ఒక శ్మశాన వాటిక ఉండటం మరొక విశిష్టత అండి. నిరంతరం ఆ శ్మశాన వాటిక నుండి శవధూపం గాలి ద్వారా ఈ దేవాలయం వైపు వీస్తూ ఉంటుంది. అందుకే దీనిని దక్షిణ కాశీగా పిలువబడుతున్నారండి. అయితే ఎంతో ఆహ్లాదకరంగా వాతావరణంలో ఉన్న ఈ దేవాలయం చాలా చరిత్ర కలిగిన దేవాలయం కూడా అండి. ప్రతి కార్తీక మాసం ఇక్కడ జనాలతో కిటకిటలాడుతూ ఉంటుందండి ఈ దేవాలయం. అదీ కాకుండా గోదావరి నదీ తీరంలో ఉండటం వలన ఇక్కడ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు కూడా జరుగుతూ ఉంటాయండి. పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానం ఆచరించి భక్తులు ఇక్కడ శివయ్య దర్శనం చేసుకుని తరించిపోతూ ఉంటారంటండి. ఇంతటి విశిష్ట కలిగిన శివాలయం గురించి నేను తెలుసుకోవటమే కాకుండా మీకు కూడా కళ్ళారా చూపించాలి అని చెప్పి వివరంగా వీడియో అయితే తీశానండి. నాకు కుదిరినంత వరకు నేను నాకు తెలిసినంత వరకు చెప్పాను. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కుదిరితే వెళ్ళి శివయ్య దర్శనం చేసుకోండి. Thank you అండి. Thank you. Hara Hara Mahadeva Shambho Shankara.